Hi friends, welcome to our channel. నేను మీ హోపినాథ్. ఫ్రెండ్స్, మనమందరం కలిసి Ramayana గురించి అయితే బాగానే తెలుసుకున్నాం. Ramayana లో ఉన్న అందరి గురించి తెలుసుకుని ఉంటాం. ఎలాగంటే ఇంద్రజిత్తుడు గురించి, రావణాసురుడు గురించి, మరియు హనుమంతుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళందరి గురించి అయితే తెలుసుకున్నాం. కానీ మనం ఓవరాల్ ఆఫ్ the Ramayanam స్టోరీలోకి వెళ్తే Ramayana స్టోరీలో మనం ఎక్కువ తెలుసుకునేది అంటే రావణుడు సీతను తీసుకుపోవడం కానీ, ఇట్లా రావణుడికి యుద్ధం జరగడం కానీ, లైక్ ఇలాంటి వాటి గురించి అన్ని తెలుసుకున్నాం. కానీ లక్ష్మణుడి గురించి ఎప్పుడన్నా తెలుసుకున్నామా? అలాగే లక్ష్మణుడి భార్య గురించి తెలుసుకున్నారా? అసలు లక్ష్మణుడి భార్య పేరు ఏంటి, లక్ష్మణుడి భార్య ఎవరి కుమార్తె అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే గిన Ramayana అంతా విన్న తర్వాత కొంతమందికి ఒక డౌట్ రావచ్చు. అంటే మనం ఈ పాత్రలన్నింటిలో Ramayana లో ఎప్పుడు సీతని రాముడిని మాత్రమే చూసాం, అసలు లక్ష్మణుడు భార్య ఎవరు అని కొంతమందికి డౌట్ వచ్చింది. అసలు ఈ డౌట్ రావడం వెనక ఇప్పుడు మనం ఆ డౌట్ గురించి కూడా క్లారిఫై చేద్దాం. అసలు లక్ష్మణుడు భార్య పేరు ఏంటి అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అనమాట. లక్ష్మణుడు భార్య పేరు ఊర్మిళ. ఊర్మిళాదేవి ఎవరు కుమార్తె అంటే మన జనక మహారాజు కుమార్తె. జనక మహారాజుకి సీత ఒక కుమార్తె అయితే రెండో కుమార్తె వచ్చేసి ఊర్మిళాదేవి. మీ అందరికీ తెలుసు కదా, సీత మాత్రం భూదేవి ఇచ్చిన బిడ్డ, అలాగే ఇంకా ఊర్మిళాదేవి మాత్రం తన సొంత కూతురు అనమాట. అలా అని జనక మహారాజు మాత్రం ఇద్దరికి ఏమాత్రం లోటు చేయలేదు. సీతాదేవికి ఎంత హక్కు అయితే ఇచ్చాడో ఊర్మిళాదేవికి కూడా అంతే హక్కు ఇచ్చాడు. ఈవెన్ అసలు సీతారాములకి కళ్యాణం జరిగినప్పుడే లక్ష్మణుడికి ఊర్మిళాదేవికి కూడా కళ్యాణం జరిగింది. అది ఎలా అంటే స్వయంవరం పెట్టిన మరుక్షణంలోనే అక్కడికి రాముడు లక్ష్మణుడు ఇద్దరు కలిసి వెళ్ళిన సందర్భంలో సీతాదేవిని ఇట రాముడికి ఇచ్చినప్పుడు పక్కనే ఉన్న ఊర్మిళాదేవికి కూడా లక్ష్మణుని ఇచ్చి పెళ్లి చేశారు. ఇదంతా కొంతమందికి తెలిసి కొంతమందికి తెలియకుండా ఉండొచ్చు. ఇంకొక హైలైట్ న్యూస్ ఏంటంటే ఇదంతా పెళ్లి జరిగిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే మళ్ళీ అయోధ్యకి వెళ్ళారో, అయోధ్యకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు బాగానే గడిచాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత సడన్గా ఇంకా రాముడు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం అంటే సీతాదేవిని తన ఇంటికి పంపించాలని రాముడు అనుకున్నాడు. అలాగే ఇంకా ఏం జరిగిందో ఏమో కానీ సీతాదేవి కూడా నేను మీతో పాటే ఉంటా, నాకు మాత్రం ఏది అవసరం లేదు, నాకు ఈ రాజ్య భోగ్యాలు కూడా అవసరం లేదని చెప్పేసి సీతాదేవి అన్నది. ఇలా అనగానే రాముడు కూడా సీతాదేవిని వెంట తీసుకెళ్తుంటే అన్నయ్య నేను వస్తా అని చెప్పి తన భార్యను వదిలేసి ఈ లక్ష్మణుడు కూడా బయలుదేరాడు. కానీ రాముడు చెప్పాడు, లక్ష్మణుడు నువ్వు ఈ రాజ్యానికి ఉండు, నేను లేకపోయినా కూడా నువ్వు ఈ రాజ్యాన్ని కొనసాగించాను, కానీ నాకు మీరు లేని రాజ్యం నాకు అవసరం లేదని చెప్పి లక్ష్మణుడు కూడా రాముడితో పాటు ప్రయాణిస్తుంటే సడన్గా ఊర్మిళాదేవి వచ్చేసి మీరు లేని చోట నేను కూడా ఉండలేను, నేను మీతో వస్తా, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉన్నట్టంటే అప్పుడు ఊర్మిళాదేవికి లక్ష్మణుడు ఊర్మిళాదేవితో ఇలా అన్నాడు, నేను నా అన్నకు సేవ చేయడానికి అయితే వెళ్తున్నాను అరణ్యవాసానికి, నేను వెళ్ళడానికి కారణం బలమైన కారణం అయితే ఉంది, కానీ నువ్వు మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉండి ఇక్కడే ఉండి ఈ రాజ్యాన్ని ఈ ప్రజల్ని బాగా కాపాడుతూ ఉండు అని చెప్పేసి లక్ష్మణుడు ఊర్మిళాదేవితో అనేసి మరి అరణ్యవాసానికి వెళ్ళాడు.
అరణ్యవాసం వెళ్ళి ఇదంతా జరిగిన తర్వాత కొన్ని రోజులు మీ అందరికీ తెలుసు కదా, సీతని రావణాసురుడు అపహరించాడని, అది ఎత్తుకెళ్ళిపోయాడని. ఈ విషయం అన్నీ తెలిసిన తర్వాత కొన్ని రోజులకి యుద్ధం గెలిచేసి మళ్ళీ వీళ్ళైతే రిటర్న్ వచ్చారు. రిటర్న్ వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ సందేహపడ్డారు. అసలు ఎందుకు సందేహపడ్డారంటే, రావణాసురుని చంపాలంటే ఇంద్రజిత్తుడు ఉన్నాడు. ఇంద్రజిత్తుని చంపాలంటే కనీసము పద్నాలుగు సంవత్సరాలు నిద్ర ఆహారం లేకుండా ఉన్నవారు మాత్రమే చంపగలరు. అలాంటిది లక్ష్మణుడు ఎలా చంపాడని చెప్పేసి ప్రతి ఒక్కరికి డౌట్ వచ్చింది. శ్రీరాముడికి తెలుసు చంపింది లక్ష్మణుడే, దీనికి కారణం ఉందని. బట్ రాముడికి కూడా తెలియదు అన్నట్టు నా అందరి ముందు మామూలుగా లక్ష్మణుడు పిలిచి, లక్ష్మణ ఇలా రా అని చెప్పి, ఎందుకని నువ్వు నిద్ర ఎందుకు పోలేదు, మరి నేను ఇచ్చిన పలహారం కూడా అంటే మనం ఎప్పుడు తెచ్చుకునేటప్పుడు ముగ్గురు కలిపి తెచ్చుకుంటాం కదా, అలాంటిది నువ్వు ఎందుకు తినలేదంటే అప్పుడు లక్ష్మణుడు చెప్తాడు, అవును నిజమే, ఇంద్రజిత్తుని చంపడానికి కారణం అదే, కానీ మనం ఎప్పుడైతే అరణ్యవాసానికి వెళ్ళామో రాత్రి నేను నిద్రపోకుండా ఉంటే నిద్రదేవత నా దగ్గరికి వచ్చి నీకు ఏం వరం కావాలో కోరుకో అనగానే నిద్రదేవతతో లక్ష్మణుడు ఈ మాట అన్నాడు, నేను నా అన్నకు శ్రీరాముడికి ఈ పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసంలో నేను తోడుగా ఉందామనుకుంటున్నా, నాకు నిద్ర ఆహారం లేకుండా చెయ్యము అని చెప్పి ఒక వరం అడిగాడు. కానీ అదే సమయంలో ఆహారం అంటే సర్లే అని చెప్పేసి వదిలేసింది. కానీ నిద్ర సంగతి ఏంది, నిద్ర అనేది అంత కుదరదు అని చెప్పగానే నీ నిద్రని ఎవరైనా తీసుకోగలుగుతారంటే అప్పుడు లక్ష్మణుడు మాత్రం ఒకే మాట అన్నాడు, నా నిద్రని నా భార్య అయిన ఊర్మిళకి ఇవ్వండి, తను తీసుకుంటుందని చెప్పేస్తే సడన్ అప్పటి నుంచి ఊర్మిళాదేవి పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోయిందనమాట. ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా ఊర్మిళాదేవి నిద్రలోనే ఉంది. అలా పద్నాలుగు సంవత్సరాలు గడిచాయి అంటే అప్పుడు ప్రతి ఒక్కరికి ఒకటి ఇంకొక డౌట్ వచ్చింది. అంటే రాముడికి కూడా రాముడు కూడా ఈ క్వశ్చన్ అడిగాడు అనమాట లక్ష్మణ్ని, ఏమని అంటే మనము పద్నాలుగు సంవత్సరాలు నిద్ర అంటే సరే, మరి మనం ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ముగ్గురికి కలిపి కదా ఆహారం తీసుకొచ్చుకునేది, కానీ ఆ ఆహారాన్ని ఏం చేసావని అడిగితే అప్పుడు లక్ష్మణుడు ఈ మాట అన్నాడు, మనం ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ముగ్గురికి కలిపి తెచ్చుకుంటాము, కానీ మీరు నాకు ఇచ్చిన పండ్లన్నీ నేను ఒక చెట్టు త్వరలో అయితే పెట్టాను, ఆ త్వరలోనే పండ్లన్నీ ఉన్నాయంటే అక్కడ శ్రీరాముడు అక్కడ ఉన్న సైనికుల్ని పంపించి ఆ పండ్లన్నీ తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చారు. పండ్లన్నీ తీసుకొచ్చిన తర్వాత దాంట్లో ఏడు పండ్లు అయితే తగ్గాయి. ఈ ఏడు పండ్లు కూడా ఎలా తగ్గాయి అనేది రాముడు లక్ష్మణుని అడగగా లక్ష్మణుడు ఈ మాట అన్నాడు, మొదటిసారి వచ్చి మన తండ్రి చనిపోయినప్పుడు మాత్రం మనం ఏమి తినలేదు. రెండవ పండు వచ్చేసి సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు ఏమి పండ్లు మనం తినలేదు. మూడోది వచ్చేసి మనం సముద్రుని ప్రార్థించినప్పుడు మనం ఏమి తీసుకోలేదు. నాలుగోది వచ్చేసి ఇంద్రజిత్తుడు మనల్ని బంధించినప్పుడు మనం ఏమి తీసుకోలేదు. ఐదోది వచ్చేసి ఇంద్రజిత్తుడు సీతాదేవి మాయాదహనం చేశాడు కదా, ఆ రోజు కూడా మనం ఏడు తీసుకోలేదు. ఆరోది వచ్చేసి నేను మూర్చపోయినప్పుడు మాత్రం ఏమీ తీసుకోలేదు. ఏడోది వచ్చేసి శ్రీ రావణాసురుడిని చంపిన రోజు తినలేదు, అందుకని అక్కడ పెట్టలేదని చెప్పేసి లక్ష్మణుడు ఈ మాట అన్నాడు. ఈ మాట విన్న సభలో ఉన్న వారందరూ కలిసి అందరూ ఆశ్చర్యానికి గురై అందరూ లక్ష్మణుడిని మెచ్చుకున్నాడు. కానీ కొద్ది రోజుల తర్వాత లక్ష్మణుడు ఒక తప్పు అయితే చేశాడు. ఆ తప్పు చేసిన తర్వాత రాముడు మాత్రం లక్ష్మణుడిని శిక్షించాడు. రాముడు లక్ష్మణుడిని ఆ రాజ్యం నుంచి బహిష్కరించాడు. ఇట్లా బహిష్కరించడంతో లక్ష్మణుడు ఊరు అంటే రాజ్యం వదిలిపెట్టేసి బయటకు వచ్చాడు. అది విన్నాకనే లక్ష్మణుడు ఒక ఊరి చివరన ఉన్న ఒక చెరువు దగ్గరికి అంటే ఒక నదీ తీరానికి వచ్చి అక్కడనే తన శ్వాస అయితే వదిలాడు. ఇది తెలుసుకున్న ఊర్మిళాదేవి మాత్రం నవ్వింది. ఎందుకంటే అప్పుడు చెప్పాడు అన్నమాట ఊర్మిళాదేవి ఏమని అంటే, నేను ఎక్కడున్నా అంటే నీతో ఉన్నా లేకపోయినా కూడా, నేను ఎక్కడున్నా అంటే నేను బ్రతికినా చనిపోయినా కూడా నీ మొహం మీద చిరునవ్వు అనేది ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఈ మాట చెప్పాడు. అందుకని ఊర్మిళాదేవి లక్ష్మణుడు మరణ వార్త విని నవ్వింది. అక్కడున్న వారందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకని అంటే అంటే భర్తని అంతలా ప్రేమించిన ఆమె భర్త చనిపోయిన తర్వాత భర్త కోసం నవ్వుతూ ఉండడం, అలాగే భర్తతో పాటు చనిపోవడం, ఇలాంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఊర్మిళాదేవి ఎవరు, లక్ష్మణుడి మరణ వార్త విని ఎందుకు నవ్విందో. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching. Don't forget to subscribe.